అందరూ కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకే స్తోత్రం, దేవాది దేవా మీకే స్తోత్రం. నా తండ్రి, గడిచిన రాత్రంతా మేము ప్రశాంతంగా గాఢ నిద్రపోయామంటే అది మీరిచ్చిందే నా ప్రభ. మీరు కొనుకకుండా నిద్రపోకుండా కనురెప్ప పాటైనా కనుమూయకుండా అంత భద్రంగా మమ్మల్ని కాపాడడానికి మేమే పాటి వారం నా తండ్రి. ఆకాశ సింహాసనం మీద ఆసీనులై ఉన్న మీరెక్కడ, మీ పాదపీఠం భూమి మీద ఉన్న మేమెక్కడ నా తండ్రి. ఇంత చక్కటి భద్రత మాకివ్వడానికి మేమెంత, మా బ్రతికెంత నా ప్రభ. అందుని బట్టి మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. ఈ నూతన దినాన నా ప్రభ మేము సజీవులుగా ఉన్నామంటే అది కేవలం కేవలం మీ కృప, మీ జాలి, మీ దయ, మీ కరుణ, మీ వాత్సల్యత మా మీద నూతనంగా పుట్టబట్టే నా తండ్రి. ఏ పాటి వారమయ్యా, ఆకాశం వైపు కన్నులెత్తి చూసే అర్హత కూడా మాకు లేదు కదా దేవా. మాకన్నా గొప్ప గొప్ప వారు, మాకన్నా ధనవంతులు, బలవంతులు, మీ ఎడల భయభక్తులు కలిగిన వాళ్ళు, మాకన్నా ఆరోగ్యవంతులు, ఐశ్వర్యవంతులు కూడా ఈ సమయం చూడలేక సజీవులుగా లేరు అని ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం. వారికంటే మేము గొప్పవారం కాదుగా తండ్రి. అయినా సరే మమ్మల్ని సజీవంగా ఉంచిన దేవా మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. ఎందుకయ్యా మాపై ఇంత ప్రేమ, ఎందుకయ్యా? ఎవరెవరైతే ప్రార్థన ఏకీభవిస్తున్నారో నా తండ్రి, ఏ సమస్యలతో బిడ్డలు కన్నీరు కారుస్తున్నారు, ఏ ఏ అవసరతలతో మీ పాదాల దగ్గరకు వచ్చి ఉన్నారు నా ప్రభ, ఒక్కసారి బిడ్డలు జ్ఞాపకం చేసుకున్న తండ్రి. ఎంతో మంది నా ప్రభ ఈ సమయానికి లేచి మీ పాదాల దగ్గర వారికి ఉన్న సమస్యలన్నీ పెట్టాలని నా ప్రభ బిడ్డలు ఆశ అయితే కలిగి ఉన్నారు, కానీ మెలకువ రావట్లేదని ఎంతో బాధపడుతున్నారు. కానీ నా ప్రభ ఈ సమయానికి మమ్మల్ని తట్టి లేపిన దేవా మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. మరి బిడ్డలకి ఏ అవసరతలతో మీ పాదాల దగ్గరకు వచ్చి ఉన్నారు, ఒక్కసారి బిడ్డలు దర్శించండి నా ప్రభ. మెలకువ ఇచ్చిన దేవా, మరి బిడ్డలకి ఏ సమస్యలు మీరు తీర్చబోతున్నారు, ఏ ఏ విషయాలకి, ఏ ఏ ప్రార్థనకి నా ప్రభ, ఎవరి ప్రార్థనకి మీరు జవాబు పంపించబోతున్నారు, బిడ్డలతో మీరు మాట్లాడండి నా తండ్రి. బిడ్డల్లో ఉన్న అపనమ్మకాన్ని, అవిశ్వాసాన్ని, భయాన్ని, టెన్షన్ తీసివేసి నా ప్రభ ధైర్యాన్ని నా ప్రభ మీరు అనుగ్రహించండి. విశ్వాసం బలపరచమని అడుగుచున్నాం నా తండ్రి. నూతన ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కరి కుటుంబాన్ని మీరు నింపండి నా ప్రభ. కుటుంబాల్లో ఉన్న శాపాన్ని, కోపాలు, ద్వేషాలు నా ప్రభ తీసివేసి కుటుంబాల్లో నా ప్రభ మీ శాంతి సమాధానంతో నింపమని అడుగుచున్నాం నా తండ్రి. దురాత్మ శక్తులు, అపవాద శక్తులు, చేతబడి శక్తులు యేసు నామంలో తరిమేస్తున్నాం నా ప్రభ. మీ పరిశుద్ధాత్మ శక్తితో నా తండ్రి మా కుటుంబాలు, మా గృహాలు నింపమని అడుగుచున్నాం నా తండ్రి. కుటుంబాల్లో మనస్పర్ధలు ఉంటే తీసివేసి ప్రతి ఒక్కరు నా ప్రభ శాంతితో ప్రశాంతంగా మీరిచ్చిన జీవితాన్ని సంతోషంగా జీవించేలా మీ కృప అనుగ్రహించండి. నూతన హృదయాలు మాకు అనుగ్రహించండి నా ప్రభ. మాకున్న కఠినమైపోయిన హృదయాలు కరిగింపచేసి నా తండ్రి ఓర్పు, సహనాన్ని, జాలిని, దయని నా ప్రభ మాకు అనుగ్రహించండి. ఒకరి ఎడల ఒకరికి ప్రేమ కలిగి ఎలా జీవించాలో మాకు నేర్పించండి నా తండ్రి. ఒకరి ఎడల ఒకరు నమ్మకంతో ఎలా జీవించాలో మాకు నేర్పించండి. ఒకరికొకరు ఎలా క్షమించుకోవాలో నా తండ్రి మాకు నేర్పించండి. అటువంటి హృదయాలు మాకు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ వాక్యం వింటున్నాం, వాక్యం ధ్యానిస్తున్నాం, కానీ వాక్యం ప్రకారం నడుచుకోవట్లేదు. మీ మాట చొప్పున మా హృదయాలు, మా జీవితాలు మార్చుకోవట్లేదు నా ప్రభా. బలి అర్పిస్తున్నాం కానీ మాట మాత్రం వినట్లేదు నా తండ్రి. బలి అర్పించడం కాదు, మాట వినుట శ్రేష్టమన్నారు. మీ మాటకు మాత్రమే లోబడే హృదయాలని మాకు ఇవ్వమని అడుగుచున్నాం నా ప్రభా. కుటుంబాల్లో నా తండ్రి ఈ దినమంతే ఇప్పుడే నా ప్రభా కుటుంబాల్లో ఉన్న ఆర్థిక సమస్యలు నా ప్రభా, ఎటువంటి అనారోగ్య సమస్యలు ఉన్నా సరే యేసు నామములో తీసివేసి నా ప్రభా కుటుంబాల్లో నూతన ఆశీర్వాదాలతో మీరే నింపమని అడుగుచున్నాం నా తండ్రి. ప్రతి ఒక్కరు చేసే వారి చేతి కష్టార్జితాన్ని మీరు ఆశీర్వదించండి నా ప్రభా. చేసే ఓపిక అయితే ఉంది కానీ చేయడానికి పని దొరకట్లేదని ఎవరైతే బాధపడుతున్నారో నా తండ్రి మీరున్నారు నా ప్రభా. మనుషుల మీద మేము ఆధారపడనివ్వద్దు. మనుషులను నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు అని చెప్పిన దేవా మీ పాదాల దగ్గరకు వచ్చున్నారు నా తండ్రి బిడ్డలు. వారి హృదయంలో ఏదైనా నా ప్రభ కల్మషం ఉంటే తీసివేసి నా తండ్రి వారి బిడ్డలకి స్వచ్ఛమైన మనసు నా ప్రభ బిడ్డలకి ఇచ్చిన తండ్రి వారు చేయదగిన పని బిడ్డలు పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. అందరితో సమాధానంగా ఉండే హృదయాలను నా ప్రభ బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. ప్రతి ఒక్కరు నా ప్రభ ప్రతి రోజు నా తండ్రి వారి జీవితంలో మీరు చేసిన ప్రతి మేలు జ్ఞాపకం చేసుకొని మీకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పే హృదయాలను నా ప్రభ బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా, ఏమి ధరించుకుందుమా అని లోకపరంగా బిడ్డలు ఆలోచింపకుండా నా తండ్రికి నేను ఇష్టంగా జీవించాలి, నా తండ్రి నాకు ఈ నూతన దినాలు నా తండ్రి నాకు ఇచ్చాడంటే నా తండ్రికి నేను సమయాన్ని ఇవ్వాలి, నా తండ్రి ధ్యాసే నాకు ఉండాలి, నా తండ్రితో నేనుంటే చాలు, నాకు కావలసిన సమస్తాన్ని నా తండ్రి నాకు సమకూరుస్తాడు అని నా ప్రభ జ్ఞానంతో నా ప్రభ తెలివిగా ఆలోచించేలా మీ కృప అనుగ్రహించండి. ఈ లోకపరమైన జ్ఞానం వెర్రితనం అన్నారు, వెర్రి వాళ్ళం నా తండ్రి. ఏ అవసరాల కోసం నా ప్రభ వేటి గురించి ఆలోచించకూడదు, వాటి గురించే ఆలోచిస్తున్నాం. వేటి గురించి చింతపడొద్దని మీరు చెప్పారు, వాటి గురించే చింతపడుతున్నాం నా తండ్రి. మాకున్న అజ్ఞానాన్ని ఎరిగి ఉన్న దేవా, మాకున్న వెర్రితనాన్ని ఎరిగి ఉన్న దేవా, మాకున్న అజ్ఞానాన్ని, వెర్రితనాన్ని, బలహీనతలు తీసివేసిన ప్రభ నూతన హృదయాన్ని, నూతన ఆలోచన, నూతన జ్ఞానాన్ని నా ప్రభ మాకు అనుగ్రహించండి నా తండ్రి. మీ గురించి ఆలోచించాలి, మీరు చేసిన మేలు నా ప్రభ ప్రతి క్షణం కూడా ఏ పరిస్థితిలో ఉన్నా సరే నా తండ్రి, నేను ఒకప్పుడు ఎంత భయంకరమైన శోధనలో ఉన్నాను, ఎంత భయంకరమైన అప్పుల్లో ఉన్నాను, ఎలాంటి పరిస్థితిలో ఉన్నాను, ఎంత భయంకరమైన రోగంతో ఉన్నాను, అలాంటి పరిస్థితుల నుంచి తండ్రి నన్ను స్వస్థపరిచి ఆ పరిస్థితుల నుంచి నన్ను తప్పించి ఇప్పుడు నన్ను ఏ స్థితిలో ఉంచాడు నా తండ్రి. నా తండ్రి లేకపోతే నేనేమైపోయేవాడిను అని నా ప్రభ బిడ్డలు మీరు చేసిన మేలును ప్రతి క్షణం కూడా జ్ఞాపకం చేసుకునే హృదయాలని మాకివ్వమని అడుగుచున్నాం నా తండ్రి. మీరు చేసిన ఏ మేలు మర్చిపోకుండా ఉండే హృదయాలను నా ప్రభ మాకు ఇవ్వండి నా తండ్రి. దావీదు గారు ఎలాగైతే ఆయన తల్లి గర్భంలో పిండముగా రూపింపబడక ముందే మీరు చేసిన ప్రతి మేలు జ్ఞాపకం చేసుకున్నాడు నా ప్రభ. అప్పటి నుంచి వృద్ధుడైనా కూడా నా ప్రభ మీ నుండి దూరం అవ్వలేదు, మీరు చేసిన మేలును కూడా మర్చిపోలేదు నా తండ్రి. ఎంత గొప్ప ధన్యత ఇచ్చారయ్యా.
దావీదు గారంత గొప్ప వాళ్ళం కాదు నా తండ్రి. ఆయన పేరు పలికే అర్హత కూడా మాకు లేదయ్యా. అయినా సరే ఆశ నా తండ్రి, ఆ రీతిగా మిమ్మల్ని స్తుతించాలి, ఆ రీతిగా మేము మీకు కృతజ్ఞతలు చెప్పాలి, ఆ రీతిగా ప్రతి దినము కూడా నా తండ్రి మీరు చేసిన ప్రతి మేలు జ్ఞాపకం చేసుకోవాలని ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవా మీకే స్తోత్రం నా తండ్రి. అలాగే మీకు లోబడి జీవించాలి, మీ ఎడల భయం భక్తి కలిగి ఎలా జీవించాలి నా ప్రభా, మీకు ఇష్టలుగా ఎలా జీవించాలి, మీ మనసు మేము గెలుచుకోవాలంటే మేము ఎలా బ్రతకాలి, ఎలా మాట్లాడాలి, ఎలా ప్రవర్తించాలో నా ప్రభా మాకు నేర్పించండి నా తండ్రి. అజ్ఞానులు నా ప్రభ, అజ్ఞానుల వలె సమయాన్ని పోగొడుతున్నా నా తండ్రి, జ్ఞానుల వలె సమయాన్ని సద్వినియోగం ఎలా చేసుకోవాలో మాకు నేర్పించండి నా ప్రభ. మా ముందు మీరు లేకపోతే, మా ముందు మీరు నడవకపోతే నా తండ్రి మేము ఏం మాట్లాడాలి, ఎవరితో ఎలా ఉండాలి, ఎలా ఆలోచించాలి, ఏ పని చేయాలో కూడా మాకు తెలియదు నా తండ్రి. మీరుంటే నా ప్రభ మేము క్షేమంగా ఉంటాం నా తండ్రి. మా ముందు మీరుంటే నా ప్రభ మేము ప్రశాంతంగా ఉంటాం నా తండ్రి. అలాగే నా ప్రభ ఎవరైతే నా తండ్రి మరి బిడ్డలు డిఎస్సి రాసి నా ప్రభ మరి ఉద్యోగం కోసం ప్రార్థించమని అడిగారు, మీ చిత్తంలో రాశానని బిడ్డలకి గ్రహింపించిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. మరి బిడ్డలు భయపడకుండా, అవిశ్వాసులుగా అపనమ్మకంతో బిడ్డలు లేకుండా నా తండ్రి, నా తండ్రి ఇచ్చిన జ్ఞానంతో నేను రాశాను, ఖచ్చితంగా నా తండ్రి నన్ను ముందుకు తీసుకెళ్తాడు అనే విశ్వాసాన్ని స్థిరపరచమని అడుగుచున్నాం నా తండ్రి. ప్రతి ఒక్కరు ఎవరైతే నా ప్రభ డిఎస్సి ఎగ్జామ్స్ రాసి ప్రార్థన నా ప్రభ మరి ప్రార్థనలు ఏకీభవిస్తున్నారు, ఆశతో ఉన్నారు నా తండ్రి, ఒక్కసారి బిడ్డలు దర్శించిన ప్రభ మరి ఉద్యోగం వచ్చిన తర్వాత బిడ్డలకి గర్వం అహంకారం అనేది బిడ్డలకు రానివ్వకుండా తగ్గింపు దీన మనసు కలిగిన ప్రభ ప్రతి ఒక్కరిని నా ప్రభ అందరితో సమాధానంగా ఉండే హృదయాలను బిడ్డలకు ఇచ్చిన ప్రభ మీరు చేసిన మేలు ప్రతి దినము కూడా జ్ఞాపకం చేసుకునే అటువంటి హృదయాలు మొదట బిడ్డలకు ఇచ్చిన తండ్రి, మీ నుండి దూరం అవ్వాలనే మనసు తీసివేసిన ప్రభ మీకు లోబడి ఉండాలనే మనసు స్థిరపరిచిన తండ్రి, ప్రతి ఒక్కరికి నా ప్రభ వారు కోరుకున్న ఉద్యోగం బిడ్డలు పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. నా మాట కాదయ్యా, మీ చిత్తమే జరగాలి నా తండ్రి. కానీ మీరు పక్షపాతి కారు నా ప్రభ, అన్యాయస్తులు కానే కారు నా తండ్రి. ఒకరికి ఎక్కువ ఒకరిని ఎక్కువ ఒకరు తక్కువ చూసి తండ్రి కానే కాదు నా ప్రభ. పక్షపాతి కాని దేవా మీకే స్తోత్రం. మీ బాహుబలం తక్కువైంది కానే కాదు నా తండ్రి. బిడ్డలు భయపడకుండా ధైర్యపడకుండా అవిశ్వాస అపనమ్మకం అప అల్ప విశ్వాసంతో బిడ్డలు లేకుండా నా తండ్రి స్థిరమైన విశ్వాసాన్ని బిడ్డలు కలిగించి ప్రతి ఒక్కరు ఉద్యోగాలు పొందుకునే మంచి సాక్ష్యాన్ని మాతో పంచుకునేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభ మరి ఎవరైతే చదువుకుంటున్నారో నా ప్రభ బిడ్డలకి మీ జ్ఞానాన్ని బిడ్డలకు అనుగ్రహించండి. సొలొమోను రాజు గారు ఇచ్చిన అడిగినప్పుడు నా తండ్రి నీకేం కావాలో అడుగు సొలొమోనా అన్నప్పుడు జ్ఞానం అడిగారు నా తండ్రి. కానీ మాకేం కావాలో మేమేం అడగాలో మాకు తెలియని పరిస్థితిలో ఉన్నాం నా తండ్రి. మాకున్న బలహీనతలు ఎరిగి ఉన్నదేవా, మాకు ఎప్పుడు ఏది అవసరమో దేని గురించి మిమ్మల్ని అడగాలో మాకు నేర్పించండి నా తండ్రి. ఆ జ్ఞానాన్ని మాకు ఇవ్వమని అడుగుచున్నాం నా ప్రభా. ఎవరైతే ఎగ్జామ్స్ రాస్తున్నారో, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నారు నా తండ్రి, అలాగే నా ప్రభా ఎవరైతే కోచింగ్లు తీసుకుంటున్నారో నా తండ్రి, ప్రతి ఒక్కరికి నా ప్రభా మీ జ్ఞానాన్ని బిడ్డలకు అనుగ్రహించండి. వారి పనులు ప్రయాణాలు మీరు తోడుగా ఉండి నా ప్రభ, మిమ్మల్ని నమ్ముకున్న బిడ్డలు నా తండ్రి తలగా ఉంచుతాను కానీ తోకగా ఉంచరని చెప్పారు నా ప్రభ, ఉంచరు నా తండ్రి. ఎలాంటి పరిస్థితులు ఎదురైనా మీ బిడ్డలు ముందుకే మీరు నడిపిస్తారు కానీ, మీరు ముందుండి బిడ్డలు నడిపిస్తారు కానీ వెనక మాత్రం మీరు తీసుకెళ్లరు, వెనక్కి మాత్రం వెళ్ళనివ్వరు నా ప్రభ. మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. అలాగే నా ప్రభ, ఎవరైతే నా ప్రభ ఇంటర్వ్యూలకి వెళ్తున్నారో నా తండ్రి, వారి ముందు మీరుండి నా ప్రభ మీ జ్ఞానంతో బిడ్డలు నింపమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ఉద్యోగాలు ఎవరైతే చేస్తున్నారో, వారు ఎవరి దగ్గరైతే ఉద్యోగాలు చేస్తున్నారు, ఎవరెవరైతే పనుల కోసం వెళ్తున్నారో, వారు ఎవరి దగ్గరైతే పనులు చేస్తున్నారో నా ప్రభ, ఆ యజమానులకు నా తండ్రి బిడ్డల మీద జాలి దయ పుట్టించండి నా ప్రభ. ఏ విషయంలో కూడా బిడ్డలు ఇబ్బంది పెట్టకుండా ఉండే హృదయాన్ని ఆ యజమానులకు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. మరి మీ బిడ్డలతో అందరూ సమాధానంగా ప్రేమగా ఉండేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. మీ బిడ్డలు నా ప్రభ శక్తి లోపం లేకుండా మీరు చూస్తున్నారనే భయముతో నా ప్రభ వారు చేయదగిన పని నా ప్రభ మనస్ఫూర్తిగా నమ్మకంగా చేసే హృదయాలని బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభ వారు చేసిన చేతి కష్టార్జితానికి తగిన జీతం ఇవ్వాలనే హృదయాన్ని ఆ యజమానులకు ఇవ్వమని అడుగుచున్నాం. ప్రతి ఒక్కరు చేసే చేతి కష్టార్జితాన్ని మీరు ముప్పదంతలు, అరవదంతలు, నూరంతలుగా ఫలింపచేయమని అడుగుచున్నాం నా ప్రభ. మేమెంత కష్టపడ్డా, మేము ఎంత శ్రమించినా సరే, నిద్రాహారాలు మానుకొని కష్టపడి సంపాదించినా సరే నా తండ్రి, మాకున్న అవసరతలు తీరవు నా తండ్రి. ఏదో ఒక లోటు ఉంటానే ఉండిద్ది మీ ఆశీర్వాదం మా కుటుంబాల్లో లేకపోతే. కానీ మీ ఆశీర్వాదం ఉంటే నా తండ్రి మేము తక్కువ సంపాదించిన మాకు కావలసిన సమస్తము సమకూరుతాయి నా తండ్రి. అంత గొప్ప ధన్యత, అంత గొప్ప శక్తి మీ ఆశీర్వాదంలో ఉంది నా ప్రభ. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళం నా తండ్రి. అయినా సరే మాకు మీరు తప్ప ఎవరున్నారయ్యా? మీ ఆశీర్వాదాలతో మా కుటుంబాలు నింపమని అడుగుచున్నాం నా తండ్రి. ఏ కుటుంబాలైతే శాపంలో ఉన్నాయో, ఏ కుటుంబాలైతే నష్టాల్లో ఉన్నాయో, ఏ కుటుంబాలైతే నా తండ్రి ఆర్థికంగా వెనకబడి ఉన్నారు నా తండ్రి, ఏ కుటుంబాలైతే అప్పుల్లో ఉన్నారు నా ప్రభ, ఒక్కసారి కుటుంబాలు దర్శించండి నా తండ్రి. కుటుంబాల్లో ఉన్న శాపాన్ని ఏదైనా విషయంలో బిడ్డలు దారి తప్పిపోయి ఉంటే వారు చేసిన తప్పు దయతో క్షమించి నా ప్రభ, ఆ కుటుంబ పరిస్థితులు మార్చమని అడుగుతున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ ప్రతి ఒక్కరికి మారు మనసు దయచేయమని అడుగుచున్నాం నా తండ్రి. మరి బిడ్డల మాట వినకుండా నా ప్రభ లోకస్తులాగా నా ప్రభ మరి పెద్దవాళ్ళకు లోబడకుండా జీవిస్తున్నారు. మరి వారి హృదయాలు మార్చి నా తండ్రి, తప్పు మాదేనయ్యా, మీ మాట చొప్పున సరైన క్రమంలో పెంచకపోవడం తప్పు మాదే నా తండ్రి. మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా మాకు లేదయ్యా. మీ పాదాలు పట్టుకునే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. మేం చేసిన తప్పు దయతో క్షమించిన ప్రభ, బిడ్డల మనసును మార్చి నా తండ్రి. ఒక గద్దెంపు చేసైనా సరే నా ప్రభ మీ మాట చొప్పున పెద్దవాళ్ళకు లోబడాలని మీ మాట చొప్పున బిడ్డలు నడుచుకునే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి. యవ్వన కాలంలో మీ కాడిని మోయుట నరునికి మేలు అని చెప్పిన దేవ, యవనస్తుడు లోకంలో పడిపోకుండా నా తండ్రి మీ ఎడల భయము భక్తి కలిగి జీవించే హృదయాలని బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. అలాగే నా ప్రభ మీరు అక్కడ సమయంలో మమ్మల్ని మర్చిపోవద్దు నా తండ్రి, మమ్మల్ని విడిచిపెట్టొద్దు నా ప్రభ.
మేము మీతో పాటు ఎత్తబడాలంటే మేము ఎలా జీవించాలి, మేము ఎలా బ్రతకాలి, ఎలా ప్రవర్తించాలి, ఎలా మాట్లాడాలో నా ప్రభా మాకు నూతన హృదయాన్ని, నూతన జ్ఞానాన్ని మాకు అనుగ్రహించండి నా తండ్రి. మీరు అక్కడ సమయంలో మమ్మల్ని విడిచిపెట్టి నా ప్రభా మీరు వెళ్ళొద్దు నా తండ్రి. మీకు ఇష్టలుగా మేము జీవించేలా మీ కృప అనుగ్రహించండి. లోకస్తులాగా లోకపరమైన ఆలోచనలు మాలో నుంచి తీసివేసి మీకు ఇష్టలుగా మీ మనసు గెలుచుకునేలా మేము నడుచుకునే హృదయాన్ని, ప్రవర్తించే హృదయాన్ని నా తండ్రి మాకు అనుగ్రహించండి నా ప్రభ. అలాగే నా ప్రభ, ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో అది ఎలాంటి అనారోగ్యమైనా సరే నా ప్రభ, ఎంత భయంకరమైన అనా అనారోగ్యమైనా సరే, మనుషులైతే నా తండ్రి అమ్మా ఇక మా వల్ల కాదు, ఇక అది మరణం తప్ప మీకు ఇంకా స్వస్థత రాదు అని చెప్తారు. కానీ మీరు నా తండ్రి పరమ వైద్యులు, మీకు అసాధ్యమైనది ఏదీ లేదు నా ప్రభ. మరణించినా సరే తిరిగి బ్రతికించగల శక్తి మీకు మాత్రమే ఉంది నా తండ్రి. బిడ్డలు ఏదైనా విషయంలో తెలియక దారి తప్పి తెలియక మీ మనసు నొచ్చుకునేలా ఏదైనా విషయంలో ఎప్పుడైనా సరే ప్రవర్తించుంటే క్షమించండి నా ప్రభ. బిడ్డలు చేసిన తప్పులు మేము క్షమాపణ అడుగుతున్నాం నా తండ్రి. బిడ్డల మీద జాలిపడి కనికరపడి వాళ్ళకి ఎలాంటి అనారోగ్యంతో ఎలాంటి రోగంతో ఉన్నారు ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచి సంపూర్ణ స్వస్థత బిడ్డలకు కలిగించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే వివాహాలు కావట్లేదని ఎవరైతే బాధపడుతున్నారో మీ కృప చొప్పున నా తండ్రి, మరి మా జ్ఞానంతో మా అనుభవంతో నా ప్రభ మేము జతపరిస్తే ఆ కుటుంబాలు నిలబడవు నా తండ్రి. ఆ దంపతులు ఉన్నారు, కలిసి ఉన్నారు నా ప్రభ. విడిపోయిన దంపతులు ఎంతో మందిని మేము చూస్తున్నాం. కానీ మీరు జతపరిస్తే మనుషులు విడదీయరాదన్నారు, విడదీయరు నా తండ్రి. విడిపోవాలనే ఆలోచన కూడా బిడ్డలకు రాదు, మీరు రానివ్వరు నా తండ్రి. అటువంటి వివాహాలు నా ప్రభ, అటువంటి సంబంధాలు మీరు జతపరచమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ఎవరైతే గర్భఫలం కోసం ప్రార్థిస్తున్నారో ప్రతి ఒక్కరి గర్భాన్ని తెరవండి నా ప్రభ. కోపం, ద్వేషం అనేది బిడ్డలకు లేకుండా, అహంకారులుగా బిడ్డలు ఉండకుండా, గర్విష్ఠులుగా బిడ్డలు మారకుండా నా తండ్రి, మరి నిస్సహాయంగా ఉండకుండా నా ప్రభ, అవమానకరంగా మాట్లాడుతున్నారని మనుషుల మాటలు బిడ్డలు లక్ష్య పెట్టకుండా, గర్భఫలం నా తండ్రి ఇచ్చే బహుమానం నా తండ్రి, నేను నా తండ్రికి ఇష్టంగా నేను జీవిస్తే చాలు, ఖచ్చితంగా నా తండ్రి నా గర్భాన్ని తెరుస్తాడు అనే విశ్వాసాన్ని బిడ్డలో కలిగించిన ప్రభ, ఓర్పు సహనాన్ని బిడ్డల్లో స్థిరపరిచిన తండ్రి, నిరీక్షణ కోల్పోకుండా నా ప్రభ మరి బిడ్డల గర్భాలను తెరవమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే డెలివరీలకు ఎవరైతే సిద్ధంగా ఉన్నారో ప్రతి ఒక్కరికి నార్మల్ డెలివరీ నా ప్రభ మీరు అనుగ్రహించండి నా తండ్రి. బిడ్డలు భయపడకుండా, టెన్షన్ పడకుండా, ఎటువంటి అనారోగ్య సమస్యలు బిడ్డలకు రాకుండా తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉన్నారనే శుభవార్త మేము పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభ, వర్షాలు వరదల వల్ల ఎవరు ఇబ్బంది పడకుండా నా ప్రభ, మరి వర్షాలను వరదలు నా తండ్రి తగినంత మటుకే మాకు పంపించమని నా తండ్రి అడుగుచున్నాం నా ప్రభ. తప్పు మాదే నా తండ్రి, మేం చేసిన తప్పుల వల్లే ఋతువులు వాటి క్రమాన్ని తప్పుతున్నాయంటే తప్పు మాదే నా తండ్రి. మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా మాకు లేదయ్యా. మా మీద జాలిపడి కనికరపడి నా ప్రభ వర్షాలను ఆపివేయమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా తండ్రి బిడ్డల పనులు ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండండి నా ప్రభ.
నీ పక్కన వెయ్యి మంది పడినను, నీ కుడి ప్రక్కన పదివేల మంది కూలిన అపాయము మీ యొద్దకు రాదు అని చెప్పిన దేవా, ఎటువంటి ఆపద కీడు బిడ్డలకు రాకుండా బిడ్డల చుట్టూ మీ రక్షణ కంచె వేయమని అడుగుచున్నాం నా తండ్రి. ఈ రోజంతా మేం చేసే ప్రతి పని సమస్తము మీ హస్తాలకు అప్పగించుకుంటూ అడిగే అర్హత పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.